ఊరు మునిగిపోవడం అంటే ఏంటో మీకు తెలుసా? ఆశలు, ఆధారం, చివరికి సర్వస్వం జల సమాధి కావటం.
ఏం లేవు, బియ్యం బియ్యం మొత్తం నానిపోయినాయి.
ఏదైనా మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఇల్లు లేదు, వాకిలి లేదు, బడి లేదు, రేపేంటో తెలీదు. మొన్నటి వరకు ముంపు వేదన, ఇప్పుడు బాధితుల అరణ్య రోదన.
ఒకటేసారి వచ్చింది, మొత్తం కూలిపోయింది.
గోదావరి ఉగ్రరూపం దాల్చినప్పుడల్లా కోలుకోలేని దెబ్బతీసి కన్నీటినే మిగులుస్తోంది. ప్రాజెక్టులకి పోటెత్తుతున్న వరద పల్లెల్లో జల విలయాన్ని సృష్టిస్తోంది. ప్రకృతి ప్రకోపానికి తోడు ప్రాజెక్టు బ్యాక్ వాటర్ ముంపు గ్రామాల్లో జనం గోసని మీ ముందుంచే ప్రయత్నమే ఈ వారం Reporter special.
Back వాటర్తో మునుగుతున్న ఊళ్ళు, గుండెలపై క్యూసెక్కుల బరువు,
సర్వం కూలిపోయింది. ఎవరు ఆదుకోలేదు, ఎవరు వచ్చి ఇది చేయలేదు.
సర్వస్వం నీట మునిగితే దిక్కెవరు?
ముంపుకు గురవుతున్నటువంటి గ్రామాల్లో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. లక్షలాది మంది రైతులకు వరంగా ఉన్న శ్రీరాంసాగర్, నిజాంసాగర్ ప్రాజెక్టులు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని కొన్ని గ్రామాలకు శాపంగా మారాయి. వరద గతంలో ఎప్పుడూ లేనంత పోతెట్టడంతో ముంపు గ్రామాల పరిస్థితి దయనీయంగా మారింది. ఇప్పటికీ కూడా వేలాది ఎకరాలు ఇట్లా నీటి మునిగి ఉన్నటువంటి పరిస్థితి. చాలా మేరకు గ్రామాల్లో ఇళ్లలోకి నీరు వచ్చి అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ముంపు గ్రామాలు పరివాహక ప్రాంతం పెరగడానికి గల కారణం ఏంటి? అసలు అధికారులు ఏం చెప్తున్నారు? ముంపు గ్రామ బాధితులు ఏమంటున్నారు? ఈ స్పెషల్ రిపోర్ట్లో తెలుసుకుందాం.
ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ భయపెడుతోంది. ఊరు పొలాలని ఉప్పెనలాగా కబళిస్తోంది. ముంపు గ్రామాల ప్రజల భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేస్తోంది.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కూడా ఇన్ని నీళ్ళు రాలేదు సార్. ఎనభై తొమ్మిదిలో వచ్చినైతే ఇది ఫస్ట్ సారి. అప్పుడు వచ్చింది ఎనభై తొమ్మిదిలో అయితే ఇప్పుడు మరో మన ఆగస్టు ఇరవై ఎనిమిదికి వచ్చింది. అంత సెప్టెంబర్ ఇరవై ఎనిమిదికి రెండు సార్లు వర్షం వచ్చింది సార్. వరదలు వచ్చినాయి అయితే ఈ ఇంట్లో లేవు సార్, మొత్తం మునిగిపోయినాయి. మొత్తం ఇంట్లో ఉన్న సామాగ్రితో మొత్తం మొత్తం పోయినాయి సార్. తినడానికి ఏం లేకుండా ప్రాబ్లం అయిపోయింది మాకు. ఎవరు వచ్చి మాకు ఇప్పటిదాకా ఏమైంది మన ఒక్క రూపాయి కూడా ఎవరు ఇచ్చిన వాళ్ళు లేదు, ఆదుకున్న వాళ్ళు లేరు సార్.
ఉత్తర తెలంగాణకు శ్రీరాంసాగర్, నిజాంసాగర్ ప్రాజెక్టులు వరప్రదాయినీలు. రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా మార్చే జల భాండాగారాలు. లక్షలాది ఎకరాలకి సాగునీరు అందించడంతో పాటుగా తాగునీటికి ప్రధాన ఆధారాలు. అలాంటి జలాశయాలు స్థానికంగా ఉన్న కొన్ని గ్రామాలకు మాత్రం తీరని నష్టాన్ని మిగులుస్తున్నాయి.
ఒకవైపు ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్, మరోవైపు భారీ వరదలు బోధన్ నియోజకవర్గంలోని ముంపు గ్రామాలను ఉక్కిరి బిక్కిరి చేశాయి, జల విలయం సృష్టించాయి. ప్రస్తుతం మనం ఓ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సాలూరా మండలంలోని ఖాజాపూర్లో ఈ ఏదైతే అంగన్వాడీ భవనం కనిపిస్తుందో ఈ భవనం సో మధ్యలో వరకు అంటే స్లాబ్ ఏరియా వరకు కూడా పూర్తిగా ఆ నీటితో మునిగిపోయినటువంటి పరిస్థితి. ఈ గ్రామంలో ఉన్న వారంతా సర్వం కోల్పోయారు. వారి ఇండ్లలోకి నీరు చేరడం చేరింది. దాంతోపాటు పంట పొలాలన్నీ కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇప్పటికీ కూడా కోలుకోలేని పరిస్థితిలో ఖాజాపూర్ వాసులు ఉన్నారు.
భారీ వర్షాలు పడే కాలంలో ఈ రెండు జలాశయాలకి పెద్ద ఎత్తున వరదొస్తోంది. వర్షాలకి తోడు ఎగువ నుంచొస్తున్న వరద తాకిడికి ముంపు గ్రామాలపై తీవ్ర ప్రభావం పడుతోంది. లక్షల క్యూసెక్కుల్లో ఒకేసారి పోటెత్తే వరద ప్రాజెక్టుల బ్యాక్ వాటర్ ప్రాంతాల్లో ఇలా జల విలయాన్ని సృష్టిస్తోంది.
ఇక్కడ గేట్లు మూసి ఇక్కడ మొత్తం వరద రిటర్న్ రావడం వల్ల ఫుల్ మాకు మొత్తం లాసు, మొత్తం పంటలు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇంట్లో కనీసం ఇంట్లో కూడా తిండలకి తిండి కూడా లేకుండా అయిపోయింది. వాళ్ళ పప్పులు అన్నీ మునిగిపోయి మొత్తం సత్యనాశ అయిపోయింది సార్.
వరదలు బాగా వచ్చినాయి. ఒకసారి వచ్చింది మునిగింది, మరలా తేలింది, ఇంకొకసారి వచ్చింది, ఇంకొకసారి బాగా వచ్చింది సార్. ఊరంతా చొచ్చుకుపోయినాయి. మూడు సార్లు వచ్చినాక ఇలా ఏముంటాయి సార్, ఎట్లా బతకాలా, ఏం లేదు. ఇళ్ళలో నీళ్ళు వచ్చినాయి, మేము సాలూరు వెళ్ళిపోయినాము.
ప్రాజెక్టులకి వరద నీరు పోటెత్తిన ప్రతిసారి ముంపు గ్రామాల్లో కన్నీటి వ్యధనే మిగుల్చుతోంది. ఇక్కడి పల్లెల్లో ఎవ్వరిని కదిల్చినా కళ్లల్లో సుడులు తిరుగుతున్నాయి. గుండెల మీద క్యూసెక్ల బరువు బతుకుల్ని భారంగా మారుస్తోంది.
ఇద్దరమే ఉంటాం. ఎల్ల రాలేదు, నడువ కట్టె పట్టుకుని అలే అయినా నీళ్ళు వచ్చినాయి.
ఎందుకంటే నీళ్ళు వచ్చినాయి ఒకటే.
ఇక వెళ్ళేటోళ్ళు వాళ్ళు లేరు. పోలీసు వాళ్ళు వచ్చిండ్రు బి నడు నడు కానీ మాకు నడవ రాలేదు. ఆ నీళ్ళకి ఎటు పోవాలా, నానిపోయినా అన్నట్ల కిరాయి ఇంట్లో ఉన్నాం. ఏం తినతందుకు తిండి లేదు. చేన్లు అట్లా మునిగిపోయినాయి, ఇల్లులు ఇట్లా మునిగిపోయినాయి. ఏడ పోవాలి ఇక మా పరిస్థితి? పని చేసేట ఆశత లేదు సార్ మాకు.
ఆన వచ్చి ఇల్లు కూలిపోయింది. మా పరిస్థితి బాగా ఇది ఉన్నది. ఎట్లా చేయాలా? పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. తినేటందుకు బియ్యం లేదు, ఏం లేదు, మొత్తం కూలిపోయింది.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ముంపు గ్రామాల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. భారీ వరదలొచ్చినప్పుడు ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందులు ఏంటి? ప్రాజెక్టులకి వరద పోటెత్తితే ప్రత్యామ్నాయమేమైనా ఉందా? ఆ సమయంలో బ్యాక్ వాటర్తో ప్రజలకు కలిగే నష్టాలేంటి అన్న ప్రశ్నలకి అధికారుల దగ్గర కూడా సరైన సమాధానం లేదు.
అనేక మండలాల్లో ఇదే పరిస్థితి.
నవీపేట మండలంలో సుమారు తొమ్మిది గ్రామాలు ఈ యొక్క గోదావరి పరిహారక ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో అవి మొత్తం కూడా నీట మునిగినటువంటి సందర్భం. ఈరోజు భూములతో, వ్యవసాయ భూములతో పాటు గ్రామాల్లో కూడా నీరు వచ్చి ప్రజలు కూడా చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి కనబడ్డది.
ప్రతి సీజన్లో ఎస్ఆర్ఎస్పీపై ఆధారపడి ఇరవై లక్షల ఎకరాల పంటలు సాగవుతుండగా నిజాంసాగర్పై ఆధారపడి రెండున్నర లక్షల ఎకరాలకి సాగునీరు అందుతోంది. అంతేకాదు, ఈ రెండు ప్రాజెక్టులు ప్రధాన తాగునీటి వనరులు కూడా. గోదావరి నదిపై నిర్మితమైన శ్రీరాంసాగర్ ప్రాజెక్ట్ ఎగువ ప్రాంతంలో బోధన్ నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలున్నాయి. ముఖ్యంగా బోధన్, నవీపేట్, రేంజల్ మండలాల్లోని గ్రామాలు ఈ బ్యాక్ వాటర్తో నిత్యం మునిగిపోతున్నాయి.
అన్నీ నీళ్ళు చేరినాయి ఇళ్ళల్లో. అసలు ఏ తీసుకునకుండా కూడా ఏడ ఉండాలా అనేది అట్లా భయం అయిపోయింది. ఆ పానం అనేది చేతిలో పట్టుకొని యాడనో ఏడ ఉండాలి, అసలు మేము ఏడ ఉండాలా. ఇవన్నీ నీళ్ళు పోయినాయి సార్. ఇవన్నీ ఇళ్ళల్లో నీళ్ళు పోయినాయి. అసలు ఏ ఏం లేకుండా పోయింది.
ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు అకస్మాత్తుగా రెండుసార్లు వరద వచ్చి మా గ్రామాన్ని ఖాజాపూర్, హున్సా, మందర మూడు గ్రామాలను కూడా ముంచెత్తడం జరిగింది. విపరీతమైన నీళ్ళు వచ్చి పంట నష్టం జరిగింది.
అంతేకాదు, ఖాజాపూర్, హంగర్గా, కందకుర్తి, కోస్లి, మిఠాపూర్, ఎంచా, అల్జాపూర్, నందిగామ, బినోలా, నిజాంపూర్, తుంగిని, నాలేశ్వర్ గ్రామాల్ని ముంచెత్తడమే కాదు, పంట చేలన్నీ చెరువులు తలపిస్తున్నాయి.
నిజాం సాగర్ ప్రాజెక్టు బ్యాక్ వాటర్ ఏరియాలో ఉన్నాం. మనం చూడొచ్చు, వరద ప్రవాహానికి వేలాది ఎకరాల్లో పంట పొలాలన్నీ కూడా నీట మునిగాయి. నాగిరెడ్డిపేట మండలంలో ముఖ్యంగా ఈ ముంపు గ్రామాల్లో ప్రతిసారి వరద వచ్చిన ప్రతిసారి రైతులు నష్టపోతున్నారు. మనతో పాటు రైతులు, రైతు సంఘం నాయకులు కూడా ఉన్నారు. అసలు చాలా మండలంలోని ఎన్నో గ్రామాల్లో ఈ పరిస్థితి ఎదురవుతూ ఉంది. నిజాం సాగర్ ప్రాజెక్టు సంబంధించినటువంటి వాటర్ అంతా కూడా ఎదురకి పంట పొలాలను, గ్రామాలను నీట ముంచుతుంది. వీళ్ళ రవాణా వ్యవస్థ, పంట పొలాలతో పాటు వీళ్ళ జనజీవనం పూర్తి కూడా అస్తవ్యస్తంగా మారుతుంది.
వర్షాకాలం ముగిసిన తర్వాత కూడా వారాల తరబడి జల దిగ్బంధంలోనే ఉండిపోతున్నాయి. ఆ సమయంలో గ్రామస్తులు పడే వేదన వర్ణనాతీతం.
మళ్ళా ఇల్లు రాత్రి పది పదిన్నరకు కూలింది. మా ఇంట్లో ఫ్యామిలీ ఎనిమిది మంది ఉంటాం. మా తమ్ముడి నలుగురు ఫ్యామిలీ ఉంటారు. మేము ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళేసరికి నా పై మీద పడ్డ పిల్లలంతా లోపల పండి ఉన్నారు ఇంట్లోనే.
నిలువ నీడలేదు. పంట పొలాలు మునిగిపోవడంతో ఉపాధి కోల్పోయి రోడ్డున పడాల్సిన దుస్థితి. సర్వం కోల్పోయిన బాధితులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఏం చెయ్యాలో తెలియక ప్రత్యామ్నాయం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు.
ఒకసారి రైతు మొత్తము పంట పండియకుండా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు క్రాప్ హాలిడే ప్రకటించుకుంటే అప్పుడు ఈ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ అందరు మరి ఏం తింటారో ఆలోచించాలి.
ఇక్కడ వరద వచ్చి మొత్తం ఇగో మా ఇళ్ళది ఈ పరిస్థితి అయింది. మొత్తం వరద వచ్చి ఇల్లు కూలిపోయింది. అంత టైం బేకార్ టైం ఉండే అప్పుడు అచానక్లా నీళ్ళు వచ్చేసినాయి. మళ్ళీ ఎటు వెళ్ళాలా ఏం వెళ్ళాలా అనేటికి మా ఫ్యామిలీ ఎక్కడ ఉండుడికి మేము ఎక్కడ వెళ్ళలేము. అంత పరిస్థితి ఈ పరిస్థితి ఉంది. ఇప్పుడు మాది ఏం పరిస్థితి కావాలా ఏం కథ.
పశువులనే జీవనాధారంగా చేసుకున్న వాళ్ళు, వ్యవసాయమే ఆధారంగా అయిన వారికి బతుకులు దుర్భరంగా మారుతున్నాయి. ఏం చెయ్యాలి, ఎలా ముందుకు సాగాలన్న వేదనతో బతుకు మీద ఆశను వదులుకునే పరిస్థితి ఏర్పడింది.
అధికారుల నిర్లక్ష్యం, రైతులు ఏడ్చిండ్రు. ఫస్ట్ సారి నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు డిశ్చార్జ్ చేస్తే కొన్ని పంటలు దక్కినాయి, కానీ మళ్ళీ సెకండ్ సారి వచ్చినాయి మొత్తం నాశనం అయిపోయినాయి. అదే మే మూడోసారి మొత్తమే నాశనం అయిపోయినాయి. అదే వాళ్ళు ఆ విధంగా మెయింటైన్ చేస్తే కొంత అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న అవుతుండే. ఇంతకు గతంలో వచ్చినప్పుడు అట్లా చేసిండ్రు, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుబడి అన్న వచ్చింది.
ఇప్పుడు ఎవరైతే ముంపు గ్రామాల గురించి మాట్లాడుతున్నారో ఆ రోజు మా దగ్గర కూడా మేము యాభై టీఎంసీలు వదులుకొని ఉన్నాము, ఆ లెవెల్లో ఉన్నాము. అయినా కానీ ఆ నీరు ఇటు రాకపోవడానికి కారణం ఏంటంటే పంచగుడి దగ్గర కట్టిన బ్రిడ్జ్ వలన అది వెంటనే మాకు సరిపోకపోవడం వలన మిగతా వాటర్ అంతా వెనుకకు ఉండడం వలన ముంపు ఏర్పడిందని మేము భావిస్తున్నాం.
కామారెడ్డి జిల్లాలో మంజీరా నదిపై నిర్మించిన నిజాంసాగర్ ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ ప్రభావిత ప్రాంతాల్లో కూడా ఇలాగే ఉంది పరిస్థితి. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని అనేక గ్రామాలు రోజుల తరబడి జలదిగ్బంధంలోనే చిక్కుకుపోయాయి. ముల్తుమ్మెద, లింగాల, వాడి, చినూర్, నాగిరెడ్డిపేట, బంజారా, లింగంపల్లి, వెంకంపల్లి, తండూరు, మాటూరు, మదనపల్లి, ఆత్మకూర్, జలాల్ గ్రామాల ప్రజల జీవనం దయనీయంగా మారింది.
రెండు వేల నుంచి ఇదే పరిస్థితి. అప్పుడు ఫసల్ బీమా యోజన ఉండి రెండు వేల పదహారు నుంచి పదహా పదహారు పదిహేడులో ఫసల్ బీమా వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ వాటా ఇచ్చుడు బంద్ చేసిన తర్వాత అది కూడా పోయింది.
అధిక నష్టం జరిగిందంటే నాగిరెడ్డిపేట మండలంలోనే జరిగింది. సుమారు నాలుగు వేల ఎకరాల పంట నష్టం జరిగింది. గతంలో అది ఫోర్టీన్ నైట్ ఫైవ్ అని ఇప్పుడు లెవెల్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ లెవెల్ మెయింటైన్ చేసినట్టయితే ఈ పంటలు ఎప్పుడు కూడా మునుగుతాయి. అది ఫోర్టీన్ హండ్రెడ్కు లెవెల్ మెయింటైన్ చేయాలి తప్ప fourteen hundred four fourteen nought five maintain చేస్తే ఇప్పుడు గోల్లింగాల కానీ చీనూరు, వాడి, నాగిరెడ్డిపేట, లింగంపల్లి, తాండూరు, వెంకంపల్లి, మాటూరు, మాసన్పల్లి, ఆత్మాకూర్, జలాల్పూర్ ఇవన్నీ కూడా గ్రామాలలో అక్కడ పంట నష్టం తీవ్రంగా జరుగుతుంది.
చూస్తున్నారుగా, రోజుల కొద్దీ నీరు నిలిచిపోవడంతో పంట పొలాలు ఇలా పనికి రాకుండా పోయాయి. వచ్చే సీజన్కి కూడా మళ్లీ పంటలు వేసుకునే అవకాశం లేకుండా పోయింది. అంతలా పంట పొలాలన్నీ నాశనం కావడంతో రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. బ్యాక్ వాటర్ నిలిచిపోవడంతో పొలాలకు వెళ్లలేని పరిస్థితి. ఒకవేళ అక్కడికి వెళ్లాలంటే ట్రాక్టర్పై మాత్రమే వెళ్లొస్తున్నారు ఇక్కడి రైతులు.
సింగూరు నుంచి నిజాం సాగర్ వచ్చే వాటర్ బ్యాక్ వాటర్ ప్రతిసారి వచ్చుడు ఇలా మొత్తం నష్టపోతున్నాము. మొత్తానికి ఈ స్తంభాలు, కరెంట్ వైర్లు, పోల్లు, ట్రాన్స్ఫారాలు అన్నీ కూలిపోయినాయి. పొలాలు మొత్తం ఇట్లా కొట్టుకుపోయినాయి. అన్నీ నాటేసిన పొలాలు ప్రతిసారి అవుతుంది, కాకపోతే కొద్దిగా తక్కువ అవుతుంది. ఈసారి మాత్రం భారీ భారీ ఎత్తున అయింది.
ముప్పై నలభై ఎకరాలు ఒక్కొక్కరికి ఉన్నది. ఒక ఇరవై ఎకరాలు, పది ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్నది, రెండు ఎకరాలు ఉన్నాం. అందరం కూడా నష్టపోయినాం పూరగా. ట్రాన్స్ఫారాలు పడిపోయినాయి, ట్రాన్స్ఫారాలు పోల్లు ఇరిగిపోయినాయి, అన్ని విధాలా నష్టపోయినాం. దాన్ని అందరి ఎవరి అయినా పోయినాయి.
అంటే ఇక్కడ వరకు నీళ్ళు ఎన్ని రోజులు
ఇక్కడ వరకు నలభై రోజులు ఉన్నాయి మొత్తంలో అది పరిస్థితి.
ఇక్కడ నాలుగు ఎకరాలు ఇక్కడ వేసిన, నాది మొత్తం ఇక్కడ మొత్తం ఇది ఇట్లయినా ఇది అయిపోయింది. చాలా బాధగా ఉంది సార్. మేము లేక పెట్టుబడులు తెచ్చిపెట్టుకున్నాము. నాలుగు ఎకరాలు వేస్తే లక్ష యాభై వేల రూపాయల దాకా ఖర్చు వచ్చింది. చాలా నష్టపోయినాం సార్ మేము ఆర్థికంగా. ఏదైనా నలభై రోజులు ఉన్నాయి సార్ ఇక్కడ, నలభై రోజుల పాటు ఉన్నాయి.
ఎన్ని రోజుల పాటు నీళ్లు ఉన్నాయి?
శ్రీరాంసాగర్, నిజాంసాగర్ ప్రాజెక్టులకి గతంలో ఎప్పుడూ లేనంతగా ఈసారి లక్షల క్యూసెక్కుల్లో వరద పొంగి ప్రవహించింది. రికార్డు స్థాయిలో ఎనిమిది వందల ముప్పై టీఎంసీల నీరొచ్చిందంటేనే అర్థం చేసుకోవచ్చు ఎంతలా వరద వణికించిందో అని. ప్రాజెక్టులు నిర్మించిన సమయంలో ఉన్న సామర్థ్యం ఇప్పుడు లేదు. అందుకు కారణం దశాబ్దాలుగా పేరుకుపోయిన పూడికని తీయకపోవడమే. ఇది కూడా వరద పోటుకి ఒక కారణం.
ఖాజాపూర్ ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. వీరు ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ ఈ గ్రామంలో చేదు అనుభవాలను మిగిల్చింది, కోలుకోలేని దెబ్బ తీసిందని చెప్పవచ్చు. అధికారులు ఇప్పటికైనా స్పందించి తమకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలి, సహాయం అందించాలని చెప్పి వేడుకుంటున్నటువంటి పరిస్థితి.
నిజాంసాగర్ ప్రాజెక్ట్ ఇలాగే ఉంది. మంజీరా, సింగూరు నదుల ఉగ్రరూపంతో ఇటీవల ప్రతిరోజు మూడు లక్షల క్యూసెక్ల వరద ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. ఇలా నిత్యం నిండుకుండను తలపించేలా వరద ప్రవాహం కొనసాగడంతో ముంపు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
సుమారు ముప్పై నుంచి నలభై ఎకరాలు ప్రతి ఏడు కౌలు చేస్తూ జీవిస్తూ ఉన్నాను. ఈసారి భారీ ఎత్తున వచ్చిన వరదలకి మా పంట పొలాలన్నీ కూడా నీళ్ళలో మునిగిపోయినాయి. పూర్తిగా పంట నష్టం జరిగింది. ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ లోపం ఏం జరిగిందంటే వరద ఇక్కడ మా ప్రాంతంలో వర్షాలు లేవు, కానీ ఎక్కడో మహారాష్ట్రలో కురిసిన వర్షాలకి, అక్కడెక్కడో మన నిజాం సాగర్ పైన కురిసిన వర్షాలకి ఇంతగానం వరద వచ్చి మా పంటలన్నీ కూడా నీట మునిగినాయి.
పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత ఆ స్థాయిలో ఎస్ఆర్ఎస్పీకి వరద రావడం ఇదే మొదటిసారి అంటున్నారు అధికారులు. కందకుర్తి త్రివేణి సంగమం నుంచి భారీగా వచ్చిన వరద నిజాంసాగర్కి చేరడంతో బోధన్ సెగ్మెంట్లోని గ్రామాలు ముంపుకి గురయ్యాయి. బ్యాక్ వాటర్తో ప్రాణనష్టం జరగకుండా నివారించినప్పటికీ గ్రామస్తులకి మిగిల్చిన నష్టాన్ని మాత్రం ఎవ్వరూ తీర్చలేకపోయారు.
ఎకరానికి పదివేల చొప్పున మనం వరి కానీ, చెరుకు కానీ, ఇంకా పత్తి కానీ ఏ పంట నష్టమైనా ఇస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం ఆలోచనలో ఉన్నది, ఈ మొన్న జరిగిన హెవీ వాటర్ వల్ల ఐదారు నిన్న శ్రీరామ్ సాగరే కాకుండా మొత్తం యావత్ ఉమ్మడి జిల్లాలో ఎక్కడెక్కడ పంట నష్టాలైనాయి వెరీ సూన్గా నష్టపరిహారాలు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది.
బ్యాక్ వాటర్ సృష్టించిన జల విలయం ఇప్పటికీ ఇక్కడ వారిని వణికిస్తూనే ఉంది. వర్షాకాలం వచ్చిందంటే కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. బరువెక్కిన గుండెతో పుట్టెడు కష్టాలకు ఎదురీదాల్సిన పరిస్థితి ఏర్పడింది.
సో మనకి ఇక్కడ ఒక పెక్యులర్ సిచ్యువేషన్ ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇలాంటి సిచ్యువేషన్ ఒకసారి వచ్చింది అని చెప్పారు, రికార్డ్స్ చూస్తే తెలిసింది. గోదావరి లోపల ఎక్కువ వాటర్ ఫ్లో అవుతున్నప్పుడు నిజాం సాగర్ నుండి కూడా వాటర్ రావడం వల్ల అది వెళ్ళి కలవదు, అందులోపల ఎన్ మెర్జ్ అయిపోయి వచ్చే అవకాశం లేదు కాబట్టి వాటర్ వెనక్కి వచ్చేస్తుంది. ఆ వెనక్కి రావడం వల్ల బోధన్ ఏరియా లోపల ఒక ఐదారు గ్రామాలకి చాలా ప్రాబ్లం అవుతుంది.
ఈ రెండు ప్రాజెక్టుల కారణంగా ఏర్పడ్డ నష్టాన్ని ఎవరు పూడుస్తారు? సర్వం కోల్పోయి రోడ్డున పడ్డ కుటుంబాలకి ఇప్పుడు దిక్కెవరు? వరదలొచ్చిన ప్రతిసారి ఇలా బతకాల్సిందేనా, లేదంటే శాశ్వత పరిష్కారం ఏమైనా చూపుతారా అని ప్రశ్నిస్తున్నారు శ్రీరాంసాగర్, నిజాంసాగర్ జలాశయాల బ్యాక్ వాటర్ ముంపు గ్రామాల ప్రజలు.
ఇది మొత్తం మీద శ్రీరాంసాగర్, నిజాంసాగర్ ప్రాజెక్టుల బ్యాక్ వాటర్ ముంపు గ్రామాలను ముంచెత్తింది. గతంలో కని విని ఎరుగని నష్టాన్ని కలిగించింది. ఈ ప్రాంతంలో ఎవరిని కదిలించినా కన్నీటి గాథలే వినిపిస్తున్నాయి. అయితే దీనికి ప్రకృతి వి విపత్తు పరిస్థితే ప్రధాన కారణమని అధికారులు చెప్తున్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వరదలు పోటెత్తడంతోనే ఈ పరిస్థితి నెలకొందని అధికారులు చెప్తున్నారు. మరోవైపు బాధిత గ్రామాల ప్రజలు మాత్రం గేట్ల నిర్వహణలో లోపం వల్లనే, నిర్లక్ష్యం వల్లనే ఈ పరిస్థితి దాపురించిందని వాదిస్తున్నారు. ఏది ఏమైనా భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి ఏర్పడకుండా శాశ్వత పరిష్కార మార్గం చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV nine, Nizamabad.